గ్లోబల్ స్టార్ ramcharan నటించిన గేమ్ చేంజర్ సినిమా జనవరి పదిన విడుదలై సక్సెస్ఫుల్ గా థియేటర్లలో రన్ అవుతోంది. ఈ సినిమాపై సోషల్ మీడియాలో ఎలాంటి నెగిటివ్ ప్రచారం నడుస్తోందో ప్రత్యేకంగా చెప్పాల్సిన అవసరం లేదు. గేమ్ చేంజర్ సినిమాలో ramcharan తన పాత్రని ఉద్దేశిస్తూ I am unpredictable అన్నట్లుగానే ఆ సినిమా రిజల్ట్ పై కూడా అందరూ అన్ప్రెడిక్టబుల్ గానే స్పందిస్తున్నారు. అయితే ఇక్కడ విషయం ఏమిటంటే ప్రేక్షకులు అన్ప్రెడిక్టబుల్ గా స్పందించడం లేదా భిన్నాభిప్రాయాలు వ్యక్తం చేయడం సహజం. కానీ ఇక్కడ డైరెక్టర్ మరియు హీరో కూడా భిన్నాభిప్రాయాలు వ్యక్తపరచడం ఒకంత షాకింగ్ గానే చెప్పాలి. ఇంతకీ మ్యాటర్ ఏమిటంటే సంక్రాంతి పర్వదినాన్ని పురస్కరించుకొని సోషల్ మీడియా ఇన్స్టా వేదికగా ramcharan ఓ లేఖను పోస్ట్ చేశారు. ఈ లేఖలో పాజిటివ్ ఎనర్జీతో రెండు వేల ఇరవై ఐదులోకి అడుగుపెట్టిన సందర్భంగా అందరికీ ఓ ప్రామిస్ చేస్తున్నానని చెప్పుకొచ్చారు. నా ప్రియమైన అభిమానులకు, ప్రేక్షకులకు, మీడియా వారికి అంటూ మొదలుపెట్టిన ramcharan ముందుగా అందరికీ సంక్రాంతి శుభాకాంక్షలు తెలిపి ఆ తర్వాత గేమ్ చేంజర్ రిజల్ట్ గురించి మాట్లాడారు. ఈ సంక్రాంతికి గేమ్ చేంజర్ రూపంలో మా కష్టానికి తగిన ఫలితం దక్కినందుకు చాలా ఆనందంగా ఉంది అంటూ చాలా పాజిటివ్ గా రెస్పాండ్ అయ్యారు. ఈ మూవీ సక్సెస్ లో భాగమైన ప్రతి ఒక్కరికి నా హృదయపూర్వక అభినందనలు తెలియజేస్తున్నాను. మీరు నాపై చూపిస్తున్న ప్రేమ, మద్దతుకు కృతజ్ఞతలు. నా ఈ మైల్ స్టోన్ లో కీలకమైన పాత్ర పోషించి గేమ్ చేంజర్ కు మంచి రివ్యూలు ఇచ్చి ఎంకరేజ్ చేసిన మీడియా వారందరికీ ధన్యవాదాలు. ఈ సక్సెస్ తో రెండు వేల ఇరవై ఐదులోకి పాజిటివ్ ఎనర్జీతో అడుగుపెట్టిన సందర్భంగా ఒక ప్రామిస్ చేస్తున్నాను. ఇకపై కూడా మీరందరూ గర్వపడే విధంగా నా ప్రదర్శనను కొనసాగిస్తానని మాటిచ్చారు ramcharan. కాగా ramcharan ఒక రకంగా స్పందిస్తే దానికి పూర్తి భిన్నంగా డైరెక్టర్ shankar కామెంట్స్ ఉన్నాయి. డైరెక్టర్ shankar చేసిన కామెంట్స్ ఇప్పుడు సోషల్ మీడియాలో వైరల్ గా మారాయి. తాజాగా ఓ ఇంటర్వ్యూలో పాల్గొన్న shankar మాట్లాడుతూ, గేమ్ చేంజర్ అవుట్పుట్ తో నేను హ్యాపీగా లేను. నేను అనుకున్న దాని ప్రకారం ఈ సినిమా నిడివి ఐదు గంటల వరకు ఉండాలి. సమయాభావం వల్ల కొన్ని సీన్స్ కట్ చేయాల్సి వచ్చింది. దీంతో కథ అనుకున్న విధంగా రాలేదు. చెప్పాలంటే అసలు నాలాంటి డైరెక్టర్ ఇలాంటి విషయాల్లో అస్సలు కాంప్రమైజ్ అవ్వరు. కానీ గేమ్ చేంజర్ విషయంలో నేను రాజీ పడాల్సి వచ్చింది. అలా కాకుండా ఉండి ఉంటే నేను ఈ చిత్రాన్ని ఇంకా బాగా తీసేవాడిని అని చెప్పుకొచ్చారు. ప్రస్తుతం ramcharan మరియు shankar చేసిన కామెంట్స్ నెట్టింటా వైరల్ అవుతున్నాయి.